అట్లాంటిది ఇప్పుడు ఆయన లేరు. పెద్ద ఏజ్ లో వాళ్ళు మన చిన్న పిల్లలు మన కోసం ఎలా వెతుకుతారు, పెద్దవాళ్ళు నా కోడలో కొడుకో కాసేపు మాట్లాడితే బాగానే మన కోసం వాళ్ళు ఎదురు చూస్తారు.
సో మామయ్య గారితో బాండింగ్ ఎలా ఉండేదండి?
నాన్నగారితో ఎలా ఉండేదో నాకు పెళ్ళయ్యాక కూడా మా నాన్నే కనిపించారు మామయ్యలో. మా మామయ్య బంగారం, ఇప్పటికీ నేను మిస్ అవుతాను, గుర్తొస్తూ ఉంటారు నాకు.
సో అంత బంగారం లాంటి మామయ్య లేరు అని తెలిసినప్పుడు ఫస్ట్ మీరు ఎ- ఎ- ఎలా ఫీల్ అయ్యారు?
ప్రతి క్షణం ఏదో ఒకటి అవుద్ది, ఏదో ఒకటి అవుద్ది, ఏదో ఒకటి అవుద్ది అని తెలుస్తూనే ఉంది. కానీ కానీ ఈ మనిషి ఉంటే బాగు, ఈ మనిషి తిరిగితే బాగుండు, మనలాగా ఉంటే బాగుండు. నాకు ఇదంతా ఎలా వచ్చిందంటే మా అమ్మ నేర్పిన ఇదే అండి ఇది. ఎందుకంటే మా అమ్మ ఆ, మామయ్య వాళ్ళకి అత్తయ్య వాళ్ళకి ఆడపిల్ల లేరు, మీరే ఆడపిల్లలమ్మా, ఇప్పుడు వాళ్ళ దగ్గర మీరు చూసుకోవాల్సింది మీరే అని చెప్పి నాకు మా అమ్మ నేర్పిన మెలకులే అండి ఇవన్నీ.